అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. మొదటగా సావిత్రిబాయి పూలే జయంతి యొక్క శుభాకాంక్షలు. నేడు భారతదేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలు మన సావిత్రిబాయి పూలే గారు. ఆడపిల్లల చదువు కోసం అనేక పోరాటాలు చేసి అనేక పాఠశాలలు నిర్మించి ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా మహిళలకు చదువు కావాలనేటువంటి ఉద్దేశంతో పాఠశాలలను నిర్మించి వారికి చదువు చెప్పినటువంటి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారు. వారి యొక్క జన్మదినం సందర్భంగా వారికి నేను గతంలో రాసినటువంటి వంటి పాట. తరతరాల చరితను తిరగరాసినావు, మహిళల హక్కుల కోసం పిడికిలెత్తినావు, జ్యోతిరావు పూలే బాటలో నడిచినావు, సమ సమాజ నిర్మాణమే సాధించ కదిలినావు, సావిత్రిబాయి పూలే మా చదువుల తల్లి, స్త్రీ జాతిని మేల్కొల్పగ నడిచిన తల్లి, సావిత్రిబాయి పూలే మా చదువుల తల్లి, స్త్రీ జాతిని మేల్కొల్పగ నడిచిన తల్లి. అడుగడుగున అగ్రకులము అడ్డుకుంటే నిన్ను నిజమైన ప్రశ్నలడిగి నిలదీసినావు, అడుగడుగున అగ్రకులము అడ్డుకుంటే నిన్ను నిజమైన ప్రశ్నలడిగి నిలదీసినావు. పేడజల్లి మయలపరచి అవమానించిన గాని, పేడజల్లి మయలపరచి అవమానించిన గాని, అక్షరమే ఆయుధమై సాగినావు నీవు, సావిత్రిబాయి పూలే మా చదువుల తల్లి, స్త్రీ జాతిని మేల్కొల్పగ నడిచిన తల్లి, మా స్త్రీ జాతిని మేల్కొల్పగ నడిచిన తల్లి. ఆమడ దూరము ఉంచి అంటు ముట్లనంటగట్టి, ఆమడ దూరము ఉంచి అంట ముట్లనంటగట్టి, ప్రాణమున్న బొమ్మలుగా మలచినారు మహిళలను, ప్రాణమున్న బొమ్మలుగా మలచినారు మహిళలను. ఈలపైన మహిళలకు కళ నేర్పినావు, ఈలపైన మహిళలకు కళ నేర్పినావు, స్త్రీ జాతిని చైతన్యము చేయగనువు కదిలినావు, సావిత్రిబాయి పూలే మా చదువుల తల్లి, స్త్రీ జాతిని మేల్కొల్పగ నడిచిన తల్లి, సావిత్రిబాయి పూలే మా చదువుల తల్లి, స్త్రీ జాతిని మేల్కొల్పగ నడిచిన తల్లి. జోహార్ సావిత్రిబాయి పూలే.